బేసికలీ లివర్ మీద నార్మల్గా ఐదు శాతం కన్నా తక్కువ కొవ్వు ఉంటుంది, ఇది నార్మల్. ఎప్పుడైతే లివర్ మీద కొవ్వు శాతం పది శాతం కన్నా పెరిగితే దీన్ని fatty liver disease అంటం జరుగుతుంది. fatty liver అనేది చాలామందికి ఉంటుంది, చాలామందిలో అలా అందరికీ ఉంటుంది, కంగారు పడక్కర్లేదనే మాట చాలా తప్పు. fatty liver అనేది నెమ్మది నెమ్మదిగా లివర్ మీద ఈ ఫ్యాట్ అక్యుములేట్ అయ్యి ఈ లివర్ని డ్యామేజ్ చేసి లివర్ని సిరోసిస్ వరకు, అంటే ఎండ్ స్టేజ్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అవసరమయ్యేంత స్టేజ్ వరకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది సిరోసిస్ అనే ప్రాబ్లం వల్ల. సో fatty liver ని అర్లీగా తెలుసుకుని మనం రివర్స్ చేసుకోగలిగితే ఈ అనర్థాల నుంచి మనం దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకు ఎక్కువ శాతం మందికి fatty liver మనం ఇప్పుడు చూస్తున్నాము అంటే, బేసికలీ మన ఆహారపు అలవాట్లలో మార్పు వచ్చేసింది. మన నేటివిటీకి దూరంగా మనం ఆహారం తీసుకుంటాం. ఈ వెస్టర్నైజ్ ఫుడ్స్కి అలవాటు పడిపోయి ఎక్కువగా ప్రాసెస్డ్ ఫుడ్స్, ఎక్కువ షుగర్స్ ఉండే ఫుడ్స్ తీసుకుంటాం, డీప్ ఫ్రైడ్ ఆయిలీ ఫుడ్స్కి అలవాటు పడిపోవటం, ఇలాంటి ఆహారపు అలవాట్లు మారిపోవటం వల్ల ఈ మధ్య కాలంలో fatty liver ఎక్కువ శాతం మందిలో మనం చూస్తూ ఉన్నాం. అన్కంట్రోల్ diabetes ఎక్కువ రోజులు ఉన్న వాళ్ళకి, ఒబిసిటీ చాలా లావుగా ఎక్కువ సంవత్సరాలు ఉండే వాళ్ళకి ఈ fatty liver ఎక్కువ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. బేసిక్లీ ఏ స్టేజ్లో అయినా సరే మనం fatty liver ని కనుక్కోగలిగితే రెగ్యులర్ ఎక్సర్సైజు, డైటరీ హ్యాబిట్స్ మార్చుకుని మన fatty liver ని రివర్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకుంటాం. ఇలాగా ఆయిలీ ఫుడ్, ఫ్యాటీ ఫుడ్, షుగర్స్ని అవాయిడ్ చేయటం, ఇలా చేస్తే fatty liver రివర్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు minimum forty five minutes to one hour brisk walking చేయటం, ఈ రెగ్యులర్ ఎక్సర్సైజు, డైటరీ హ్యాబిట్స్తో fatty liver ని రాకుండా నివారించుకోవచ్చు. వచ్చిన fatty liver ని రివర్స్ చేసుకునే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.